Hello friends, welcome to ELIP property. Friends, మన జూబ్లీ హిల్స్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న KAKATIYA HILLS HUDA లేఅవుట్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్లోన్ అపార్ట్మెంట్లో 2 BHK 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మన జూబ్లీ హిల్స్ నుంచి టువర్డ్స్ మాదాపూర్ వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మన KAKATIYA HILLS HUDA layout అనేది లొకేట్ అయి ఉంటుందండి. అందులో మనకు north east facing 2 side approach road available ఉన్న ఓపెన్ ల్యాండ్లో మనకు GHMC అప్రూవల్తో ఈ బ్రాండ్ న్యూగా స్టాండర్డ్ అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అందుట్లో మనకు ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో 2 BHK flat, north facing main ఎంట్రన్స్తో 3 BHK flat అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ ఆ రెండు ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. G+5 floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో 10 ఫ్లాట్స్ అనేవి మన కన్స్ట్రక్షన్ చేశారు. 2 BHK వచ్చేసి మనకి east facing main entrance and మనకి బిల్ట్ ఏరియా వచ్చేసి 1332, 1332 స్క్వేర్ ఫీట్ అండి. 2 BHK చాలా స్పేషియస్గా ఉంటుంది. జూబ్లీ హిల్స్ లొకేషన్కి మాదాపూర్ లొకేషన్కి నియర్ బైగా clear title property with bank loan facility తోటి బ్రాండ్ న్యూ 2 BHK flats కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇన్ కేసు రెంటల్ ఆక్యుపెన్సీని బేస్ చేసుకొని ఎవరైనా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నా కానీ ఈ లొకేషన్లో మనకు రెంటల్ ఆక్యుపెన్సీ అనేది చాలా వరకు అవైలబుల్ ఉంది. ఆ విధంగా కూడా మనకి ఈ ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయొచ్చండి. మాదాపూర్ లొకేషన్కి జస్ట్ 1.5 నుంచి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అండి. జూబ్లీ హిల్స్ ఎక్స్టెన్షన్ ఏదైతే కనెక్టివిటీ తోటి ఈ KAKATIYA HILLS layout అనేది లొకేట్ అయి ఉంది. ఇది మనకు 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. Children cum guest bedroom and master bedroom క్లియర్గా మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఫ్లాట్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. అపార్ట్మెంట్కి north and east side approach road అనేది మనకి ఇందులో అవైలబుల్ ఉందండి. ఇది కారిడార్ స్పేస్ మీరు వీడియోలో చూస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ 2 BHK ఫ్లాట్కి డెడికేటెడ్ కారిడార్ స్పేస్ ఉందండి. ఇది నార్త్ ఫేసింగ్ సంబంధించి కామన్ కారిడారు, ఎలివేటర్ ఫెసిలిటీ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. నార్త్ ఫేసింగ్ 3 BHK flat యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. మీకు ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి ఒకే ఫ్లోర్లో ఉన్న 2 BHK 3 BHK flats యొక్క ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 3 BHK flat north facing main entrance, flat యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1785 స్క్వేర్ ఫీట్ అండి. 1785 స్క్వేర్ ఫీటు నార్త్ ఫేసింగ్ అండి. ఎంట్రన్స్ వచ్చేసి 3 BHK flat స్పేషియస్గా ఉంది. అండ్ డైనింగ్ స్పేస్ దగ్గర సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు semi gated, gated community apartment projects అనేటివి లొకేట్ అయి ఉన్నాయండి.
ఇది ఫస్ట్ బెడ్రూమ్ 3 BHK ఫ్లాట్కి సంబంధించి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. సింగిల్ విండో అవైలబుల్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. 2 BHK ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి 47.52 square yards అనేది ప్రొవైడ్ చేశారండి. 3 BHK ఫ్లాట్కి వచ్చేసి మనకు 63.68 square yards land share అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రతి బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీని ఆపోజిట్గా మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.